మేరీ జోన్స్ ఈవిడ గురించి ఖచ్చితంగా బైబిల్ గురించి, బైబిల్ సొసైటీ గురించి మనం తెలుసుకోవలసినప్పుడు ఖచ్చితంగా ఈవిడ పేరు అనేది మనకు వినబడుతుంది. మేరీ జోన్స్ అనే ఈవిడి యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్లో ఉన్నటువంటి ప్రాంతంలో పుట్టిన ఆవిడ. ఈ మేరీ జోన్స్ గారు ఏడు సంవత్సరాల ప్రాంతం నుంచి కాలం నుంచి పదకొండు సంవత్సరాల వరకు ప్రతి ఆదివారం కూడా సండే స్కూల్కి వెళ్ళేవారు. ప్రతి ఆదివారం సండే స్కూల్లో టీచర్ చెప్తున్న బైబిల్ విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఈవిడ నేర్చుకునేది. ఒకరోజు పదకొండు సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత టీచర్ దగ్గరికి వచ్చి, మేడం ఇట్లాగా మీరు వారానికి ఒక విషయం చెబుతున్నారు, నేను వారమంతా కూడా దేవుని విషయాలు నేను నేర్చుకోవాలి, నాకు మీ బైబిల్ ఇవ్వండి అనేసినంటే సండే స్కూల్ టీచర్ అంటది, అమ్మా ఈ బైబిల్ నా దగ్గర మాత్రమే, నాకు ఒకటి మాత్రమే ఉంది, నీకు ఇవ్వటానికి నా దగ్గర మరొకటి లేదు, దీని విలువ ఇంత సొత్తు, ఇది పలానా ప్రాంతంలో పలానా వారి దగ్గర దొరుకుతుంది అని చెబుతాది. ఈ మాట చెప్పగానే ఆ పాప చాలా బాధపడుతుంది. పదకొండు సంవత్సరాల వయసులో ఇంటికి అలాగే బాధతోటి వస్తుంది. కుటుంబం చాలా మరి పేదరికం కలిగిన కుటుంబం, బైబిల్ కొనటానికి కూడా తల్లిదండ్రులు సహకారం అందించలేని ఆర్థిక పరిస్థితులు కలిగిన కుటుంబం. అటువంటి కుటుంబంలో ఈ పాప పదకొండు సంవత్సరాలు వయసు మొదలుకొని పదహారు సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఒక చేతి పని చేస్తూ ఆ పాప కొంత కష్టార్జితాన్ని బైబిల్ కొనటానికి దాచుకునేది. శని ఆదివారం మాటలు ఎవరైనా కనుక పేరెంట్స్ బయటికి వెళ్ళిపోతే వారి పిల్లల్ని చూసుకోవడానికి ఈ పాప వెళ్ళి ఆ పిల్లల్ని చూసుకున్నందుకు ఆ పేరెంట్స్ ఇచ్చే ఆ కొంత మొత్తాన్ని కూడా బైబిల్ కొనటానికి దాచుకునేది. ఇలాగ పదకొండు సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల వరకు ఈ పాప ఆ చిన్న వయసులో బైబిల్ కొనుక్కోవడానికి ప్రయాసపడింది. పదహారు సంవత్సరాలు అయిన తర్వాత ఈ పాప కాలినడకన సరైన రహదారి కూడా లేని ప్రాంతంలో ఆ నలభై కిలోమీటర్లు ఇంచుమించు దూరం ఉంటుంది. ఆ నలభై కిలోమీటర్లు కూడా ఈ పదహారు సంవత్సరాలు కలిగిన ఈ బాలిక ఆ బైబిల్ ఏ ప్రాంతంలో అయితే బాల అన్ ప్రాంతంలో ఎక్కడైతే దొరుకుతుందో అక్కడ ఉన్నటువంటి రెవరెండ్ చార్ల్స్ థామస్ గారి దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతుంది. ఆయన వచ్చి తలుపు తీస్తారు. అమ్మా ఎవరు పలానా వారిని ఏం కావాలని అంటే, అయ్యా పలానా వాళ్ళు చెప్పారు మీ దగ్గర బైబిల్ దొరుకుతుందంట, బైబిల్ యొక్క ఖరీదు ఇదిగోండి, నాకు బైబిల్ ఇవ్వండి అనేసి అని చెబుతారు. అమ్మా నా దగ్గర ప్రస్తుతానికి మీకు అమ్మటానికి నా దగ్గర బైబిల్ లేదు. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసి అంటే, ఈ తల్లి పదకొండు సంవత్సరాలు మొదలుకొని పదహారు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా సొంత కష్టార్జితంతో ఒక సొంత బైబిల్ కొనుక్కోవడానికి అంత ప్రయాసపడి ఆయన దగ్గరికి వెళ్ళి బైబిల్ అడిగితే బైబిలు అందుబాటులో లేదని ఆయన గుమ్మంలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది. మరలా కొద్దిసేపటికి ఆయన బయటకు వచ్చి ఈ పాప యొక్క బాధను చూసి, అమ్మ ఇదిగో బైబిల్ తీసుకుని వెళ్ళు అని అని చెబితే ఈ పాప అంటది, అయ్యా ఇందాక బైబిల్ లేదు అని అన్నావు, ఇప్పుడు ఈ బైబిల్ ఎక్కడదనేసి అంటే, నీకు అమ్మటానికైతే బైబిల్ లేదు కానీ నేను చదువుకుంటున్న బైబిల్ని నీకు ఇస్తున్నాను అని చెప్పి ఈ పాపకి ఇచ్చి పంపిస్తారు. ఈ పాప అప్పటి నుంచి కూడా యవ్వన స్థితిలో నుంచి ఇంచుమించుగా రోజుకి ఐదు గంటలు ఖచ్చితంగా బైబిల్ చదివేది. ఐదు గంటలు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉన్న దైవజనురాలుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకు ఈవిడ కోసం మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనేసి అంటే, ఈ రెవరెండ్ చార్ల్స్ థామస్ గారు ఈ పాప యొక్క స్థితిని చూసి గమనించి, ఇటువంటి పేదవారికి, ఆర్థిక స్తోమత లేని వారందరికీ కూడా బైబిలు అందుబాటులోనికి రావాలి, అందుబాటులోనికి తీసుకురావాలి, ఎంత ఖర్చు అయినా సరే అని చెప్పి బైబిల్ సొసైటీ ఎస్టాబ్లిష్ అవ్వటానికి వెనకన్న ప్రభావితం చేయబడిన ఒక బాలిక, ఒక స్త్రీ ఎవరు అనేసి అంటే మేరీ జోన్స్ గారు.